హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bora. Welcome to my channel. ఇది దసరా రోజు వ్లాగ్ అండి. సీతారామచంద్ర స్వామి ఆలయంకి వెళ్ళాము ఈవినింగ్ అట్లా. శమి ప్రార్థన చేసుకొని ఒక కాగితం పైన శమీ మంత్రం రాసి, ఆ మంత్రాన్ని రాశాక కొంచెం సేపు పఠించి ఆ కాగితాన్ని మళ్ళీ జమ్మి చెట్టు మొదట్లో పెట్టి మనసులో కోరిక కోరుకున్నామండి. ఇది ఆ సీతారామచంద్ర స్వామి ఆలయంలో జమ్మి చెట్టు అండి, చూపిస్తున్నాను చూడండి. ఆ సీతారామచంద్ర స్వామి ఆలయం ఎల్లం బజార్, వరంగల్ అండి. అలాగే మనం అనుకున్న కార్య మనం అనుకున్నవి ఏదైనా దిగ్విజయంగా మనకి విజయం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Please subscribe to my channel and me opinion comment రూపంలో తెలియజేయండి. Thank you.